Welcome to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయే ఆసక్తికరమైన విషయం ఏంటి అంటే, మరి ఈ డిసెంబర్ మాసంలో మకర రాశి వారి ఫలితాలు ఏ రకంగా ఉన్నాయో మనం తెలుసుకుందాం. మరి మకర రాశి వారి గ్రహ సంచారం డిసెంబర్ మాసంలో మనం తీసుకున్నట్టయితే కేతు ఒకటో ఇంట సంచారం చేస్తున్నారు, కుజుడు రెండో ఇంట సంచారము, రాహు ఏడో ఇంట సంచారం చేస్తున్నారు, గురువు పదకొండో ఇంట సంచారము, శని పన్నెండో ఇంట సంచారం చేస్తున్నారు. మరి ఇరవై ఒకటి డిసెంబర్ తర్వాత కుజుడు మీన రాశిలోకి ప్రవేశం జరుగుతుంది కాబట్టి కుజ సంచారం మూడో ఇంట్లోకి కనిపిస్తుంది మకర రాశి వారికి డిసెంబర్ ఇరవై ఒకటి తర్వాత. మరి ఈ ఫలితాలు గ్రహ సంచారం ఆధారంగా చాలా వరకు మకర రాశి వారి ఫలితాలు మనం తీసుకున్నట్టయితే మకర రాశి వారికి ప్రథమార్థంలో అంటే డిసెంబర్ ఒకటి రెండు వారాల్లో చక్కటి సానుకూలమైన పరిస్థితులు ఉన్నాయండి. అన్ని రంగాల వారికి, వ్యాపారం చేసే వాళ్ళకి, స్పెక్యులేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి, వృత్తుల్లో ఉన్న వాళ్ళకి, మరి చిన్న పరిశ్రమలు నడిపే వాళ్ళకి, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, అన్ని రంగాల వారికి డిసెంబర్ ఒకటి రెండు వారాల్లో చక్కటి సానుకూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అన్నింటా విజయం కనిపిస్తుంది. మరి కుజుడి యొక్క సంచారము డిసెంబర్ ఇరవై ఒకటి తర్వాత మారుతున్నందువల్ల కుజుని యొక్క ప్రభావం వల్ల మరి మకర రాశి వారికి చాలా ప్రతికూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే డిసెంబర్ మూడో వారం నుంచి అనుకోని మాట పట్టింపులు, చిన్న చిన్న తగాదాలు, కుటుంబంలో చిన్న చిన్న విషయాలకే మనశ్శాంతి లోపించడం, ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు కనిపిస్తున్నాయి మరి మకర రాశి వారికి. చాలా వరకు మరి మీరు శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల, గోవింద నామాల్ని మీరు ఎక్కువగా పఠించడం వల్ల మరి డిసెంబర్ మూడో వారం నుంచి మీకు ఏర్పడే ప్రతికూల పరిస్థితుల్ని మీరు తట్టుకునే శక్తిని పొందుతారు. అలాగే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, సినీ రంగంలో ఉన్న వాళ్ళకి డిసెంబర్ మూడో వారం నుంచి మాధ్యమిక ఫలితాలు కనిపిస్తున్నాయి. ఒకటి రెండు వారాలు చక్కగా మీకు అనుకున్న పనుల్లో చక్కటి విజయం లభించిన క్రమంగా డిసెంబర్ మూడో వారం నుంచి అనుకోని నిందలు, చిక్కులు, పరిస్థితి, వాతావరణం అంతా కూడా మీకు ప్రతికూలంగా, కుటుంబ వాతావరణమే కానివ్వండి, ఆఫీస్ వాతావరణమే కానివ్వండి, ప్రతిదీ కూడా మీకు ప్రతికూలంగా మారే అవకాశం ఉంది. కాబట్టి నేను చెప్పిన పరిహారాలు మరి చక్కగా మకర రాశి వారు అందరూ చేసుకోండి. శనివారం వెంకటేశ్వర అష్టోత్తరాన్ని పఠించడం, మరి వెంకటేశ్వర స్వామికి తులసిని సమర్పించడం, మరి గోవింద నామాల్ని మీరు పఠించినట్టయితే చక్కటి విజయాన్ని మీరు సాధించగలుగుతారు. మరి విద్యార్థులు అధిక శ్రమ పడితే గాని డిసెంబర్ మూడో వారం నుంచి తగ్గ ఫలితాల్ని మీరు ఆశించలేరు. అలాగే నిరుద్యోగులు మంచి శుభవార్తలు వినే అవకాశం ఉంది. మీరు అనుకున్న చోటికి బదిలీలు, అలాగే నూతనంగా మీరు ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు, ఇంప్రూవ్మెంట్ కోసం ఉద్యోగాల ప్రయత్నం చేస్తున్న వాళ్ళు మరి డిసెంబర్ రెండో వారం నుంచి చక్కటి సానుకూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. స్పెక్యులేషన్ వ్యాపార రంగానికి మాధ్యమిక ఫలితాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు చెప్పిన పరిహారాలు మీరు అందరూ చేసుకోండి. కుటుంబంలో మనస్పర్ధలు, మాట పట్టింపులు, భార్యాభర్తల మధ్య వివాదాలు ఇవన్నీ ఉన్నా కూడా నేను చెప్పిన పరిష్కారాల వల్ల చాలా వరకు మీకు మానసిక ప్రశాంతత పొందే అవకాశం ఉంది. మరి డిసెంబర్ మూడో వారం నుంచి మకర రాశి వారు సోదర సోదరి సోదరులతో కూడా వివాదాలు ఏర్పడే పరిస్థితి ఉంది. కాబట్టి చక్కగా మీరు డిసెంబర్ మూడో వారం నుంచి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన కూడా చేయండి మంగళవారం రోజు. అలాగే వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల మరి మీరు దైవ బలాన్ని పెంచుకోవడం వల్ల చక్కటి సానుకూలమైన పరిస్థితులు మీ చుట్టూ ఉండే అవకాశం ఉంది. స్వస్తి.